అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు గతంలో రైతు భరోసాగా ఉండేది, ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడతగా ఏడు వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఈ దరఖాస్తులు అనేది ఎక్కడ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో రైతులు వారందరూ కూడా ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఇక ఈ పథకం ద్వారా ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తారు, ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు దరఖాస్తు అవసరం అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వెంటనే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏం చేసింది అంటే రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే అందించేదన్నమాట. ఇప్పుడు అలా కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన కొత్త ప్రభుత్వం, మన కొత్త cm Chandra Babu Naidu గారు ఈ రైతు భరోసాను బంద్ చేసి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని తీసేసి మనకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు వెబ్సైట్లో కూడా మార్పులు చేసి అన్నదాత సుఖీభవగా పేరైతే మార్చడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏడాదికి ఇరవై వేల రూపాయలైతే ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడతగా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఇరవై వేల రూపాయలు ఏ విధంగా ఇస్తారని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది. మొత్తం చూసుకుంటే మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట ప్రతి రైతుకు కూడా. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా మనకు వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైందంటే ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి తొలి సంతకమైన ఈ పిఎం కిసాన్ పథకం పైన అయితే పెట్టడం జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఇక ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను విడుదల చేశారు. ఇక ఈ పదిహేడు విడత నిధులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట రైతుల ఖాతాల్లోకి. ఇక ఈ నిధులతో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇందులో మనకి ఇప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వర్షాలు పడుతున్నాయి, రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు, పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ ఏంటంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మొదటి విడత ఏడు వేల రూపాయలు విడుదల కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక ప్రస్తుతానికైతే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇంకా సైట్ అనేది ఓపెన్ అవ్వలేదు. పిఎం కిసాన్కి మాత్రం సైట్ అనేది ఓపెన్ అయింది. పిఎం కిసాన్కి కావాలంటే మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం తప్పకుండా మీరందరూ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా కొత్త రైతులు మాత్రమే, పాత రైతులేమో అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంటే గతంలో rythu bharosa డబ్బులు తీసుకున్న రైతులైతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా రైతులు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది కొత్తగా క్రయ విక్రయాలు చేసుకుని, అలాగే భూ యజమానులు ఎవరైనా మరణించుంటే వారి కుటుంబ సభ్యులు కానీ వారు ఏంటంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలనేది చూస్తే ఖచ్చితంగా పట్టాదారు పాస్ పుస్తకము, రైతు యొక్క బ్యాంకు ఖాతా పుస్తకము, అలాగే వన్ బి పట్టాదారు పాస్ పుస్తకం అంటే వన్ బి ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు పత్రాలతో మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకు ఏదైతే rythu bharosa లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పిఎం కిసాన్ కూడా అక్కడే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రెండు పథకాలకు కూడా మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి రైతులందరికీ కూడా మీరు ఈ పథకాలకు జూలై ఒకటో తారీఖు నుంచి మనకి ఇంకా ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయలేదు, మనకు సైట్ని అయితే మార్చి మాడిఫై అయితే చేస్తూ ఉన్నారు. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రైతులందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రాలు లేదా గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ పథకాలకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకం అనేది తీసుకుని వెళ్ళి ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇక ఆల్రెడీ మీరు ఆల్రెడీ కనుక దరఖాస్తు అనేది చేసుకుని ఉంటే, అంటే గతంలో ఇప్పటికే రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న రైతులందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మొదటి విడతగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అలాగే పిఎం కిసాన్ పథకం ద్వారా మొదటి విడత ఏడు వేలు మరియు రెండు వేలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి విడుదల చేయబోతున్నాయి మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేయడమే కాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరు జూలై ఒకటో తారీఖు నుంచి మీరు రైతు భరోసా కేంద్రాలు లేదా గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోండి.